వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణ శివారు వైకుంఠపురం ఏకాదశి ఏర్పాట్లను పరిశీలించిన సంగారెడ్డి డిఎస్పీ వైకుంఠపురంలో తమ సిబ్బందితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు సంగారెడ్డి డిఎస్పీ.
సంగారెడ్డి పట్టణంలో రేపు జరగబోయే వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులందరూ పెద్ద సంఖ్యలో వస్తున్నందున పూర్తి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక్కడ దేవస్థానం వారి కోఆర్డినేషన్లో వస్తున్నప్పుడు భక్తులందరూ కూడా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతారు కాబట్టి వాళ్ళందరికీ వెహికల్స్లో వచ్చినా కూడా దేవస్థానం ఆధ్వర్యంలో కొన్ని ఫ్రీ ఆటోలు ఏర్పాటు చేయడం జరిగిందంటే ఆ ఆటోలు ఎక్కడైతే స్టార్ట్ అవుతున్నాయో పది పదిహేను అక్కడ వరకు మేము పార్కింగ్ ప్లేసులు చూసినాము. అక్కడ చాలామంది మా పోలీసు వాళ్ళు ఉంటారు. దయచేసి వాళ్ళు చెప్పినట్టుగా మీ పార్కింగ్ ప్లేసెస్లలో అన్నింటిలో పెట్టుకుంటే వాహనాలు ఇక్కడికి రావడానికి చాలా సులువుగా ఉంటుంది. ఒక ఏడు ఎనిమిది పార్కింగ్ ప్లేస్లు ఐడెంటిఫై చేసినాం మనం. తొమ్మిది గంటల వరకు కూడా వచ్చే వాహనాలన్నీ కూడా అక్కడ ఉంటాయి. తొమ్మిది తర్వాత మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పూర్తి స్థాయిలో మీకు ఎంతమంది వచ్చినా మేము సౌకర్యంగా ఉండేందుకు ఏర్పాటు చేస్తాం. భక్తులకు ఇబ్బంది లేకుండా లోపలికి వచ్చినాక కూడా వీరు ఏర్పాటు చేసినటువంటి పూర్తిగా ఏర్పాటు చేసినటువంటి ఏర్పాట్ల వల్ల లోపల కూడా ఎలాంటి ఇన్కన్వీనియంట్ జరగదు. ఒకటి, దేవుని సన్నిధిలో మనందరము క్రమశిక్షణతోని భక్తిపూర్వకంగా మనఃపూర్వకంగా మనము దర్శనం చేసుకోవడానికి పూర్తి స్థాయిలో అందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాము. టూ వీలర్స్ అన్ని రోడ్డు మీద పెట్టకుండా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పార్కింగ్ ప్లేస్లలో పెట్టుకుంటే, ఫోర్ వీలర్స్ అన్నీ కూడా పార్కింగ్ ప్లేస్లో పెడితే అక్కడ నుంచి దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి ఆటోలో ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ వెళ్ళేటప్పుడు అలాంటి ఆటోలో వెళ్ళి వెళ్ళిపోతే మిగిలిన భక్తులకు కూడా ఇబ్బందికరంగా ఉండదు. సో ఇది ఈరోజు నైట్ నుంచి స్టార్ట్ అయ్యి ఎల్లుండి మధ్యాహ్నం వరకు కూడా ఈ ఏర్పాట్లన్నీ కంటిన్యూగా ఏర్పాట్లు ఉంటాయి కాబట్టి భక్తులు వివిధ సమయాల్లో రా ఎప్పుడు వచ్చినా కూడా వారికి తగిన ఏర్పాట్లు ఉంటాయి కాబట్టి ఇబ్బంది పడకుండా అందరం ఒకేసారి రావాలన్న భావనతోనే కాకుండా ప్రశాంతమైనటువంటి దర్శనానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుని రావాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు ప్రజలు స్వీయ నియంత్రణ పాటించి వారి యొక్క ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇది ఇంకోటి, దేవస్థానం అంటేనే పెద్ద శానిటైజ్డ్ ప్లేస్ మనకు, దీనికంటే మించిన శానిటైజ్డ్ ప్లేస్ అనేది ఉండదు ఇంకా. సో ఇక్కడికి వచ్చేవారు పొద్దున్నే పూర్తి స్థాయిలో శుభ్రమైన బట్టలు, మనస్సు, శరీరము, స్నానము ఆచరించే వస్తారు కాబట్టి ఎలాంటి సమస్య ఉండకపోవచ్చు. కానీ కొంచెం అందరము మనం అలవాటు పడిపోయినాం. స్వీయ నియంత్రణ అనేది ఫస్ట్ టైం కరోనా నుంచి మనందరం అలవాటు పడిపోయినాం. ఇలాంటి ప్లేస్లకు రావాలని అందరికీ డిసిప్లిన్ వచ్చేసింది. ఎవరి జాగ్రత్తలు పాటిస్తారు. అవసరమైతే వారికి ఏమన్నా మెడికల్ ఫెసిలిటీస్ దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసింది కాబట్టి అవి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.